హలో అండి అందరికీ, welcome back to my channel Rc rocks official. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటి అంటే పక్కా బేకరీ స్టైల్లో కొబ్బరి బన్ అనమాట. ఇది అందరికీ all time favourite recipe. So ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా రెసిపీ చూపించేస్తాను, మీరు కూడా చూసేయండి.
ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకుని అందులో వన్ కప్ మిల్క్ వేసుకోవాలి. అండ్ అలాగే టూ టేబుల్ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మెల్ట్ అయిపోయే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు
అందులోనే వన్ టీ స్పూన్ వరకు కూడా ఈస్ట్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఈస్ట్ యాడ్ అయ్యాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే ఈస్ట్ అనేది మొత్తం మిల్క్ అంతట్లో కూడా బాగా మిక్స్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ వరకు దీన్ని మనం అలా ఉంచేవాళ్ళు, రెస్ట్లో ఉంచేవాలి. ఉంచడం వల్ల ఏంటి అంటే మిల్క్లో ఈస్ట్ అనేది బాగా మిక్స్ అవుతుందన్నమాట. అండ్ మనకి మిల్క్ అనేది లైట్ గోల్డిష్ కలర్ లాగా వస్తుంది. ఆఫ్టర్ that మనం లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మనం మిల్క్ ఏ కప్ అయితే వేసామో దాంతో మూడు కప్పుల వరకు కూడా మైదా పిండి అయితే వేసుకోవాలి. ఈ మైదా అనేది స్ట్రైన్ చేసుకుని వేసుకోండి, because ఒక్కొక్కసారి ఉండల్లో ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు అందులోనే మనం ముందుగా ఈస్ట్ షుగర్ వేస్తున్నాం కదా మిల్క్, ఆ మిల్క్ని అయితే వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయకుండా బాగా సాఫ్ట్గా అయితే మిక్స్ చేసుకోవాలి. అంతగా బ్యాటర్ గట్టిగా ఉంది అనిపిస్తే లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులోనే
రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకుని మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే బ్యాటర్ అనేది ఇంకా స్మూత్గా అయితే వస్తుందన్నమాట.
ఇది మ్యాక్సిమం ఒక
వన్ అవర్ పాటు మనకి రెస్ట్లో ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ తీసుకొని కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం ఏ కప్తో మిల్క్ వేసుకున్నామో ఆ కప్తోనే యాడ్ చేసుకోవాలి.
షుగర్ యాడ్
ఈ ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే అవుతుందన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నార్మల్గా అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటాము అంటే యాడ్ చేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం అది. అండ్ then ఇక్కడ నేనైతే లుక్ బాగుంటుంది కదా అని చెప్పేసి లైట్ పింక్ కలర్ అయితే యాడ్ చేశాను. మన ఇంట్లో ఆల్రెడీ అన్ని కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అందులో లైట్ పింక్ కలర్ అయితే యాడ్ చేసాము. ఇప్పుడు టిన్ తీసుకుని అందులో ఆయిల్ అప్లై చేసుకోవాలి.
కేక్
చాలా మందికి ఇది ఒక డౌట్ అయితే ఉంటుంది, ఆయిల్ ఒకటి అప్లై చేసుకోవాలా లేకపోతే మైదా ఆయిల్స్ ఏమైనా అప్లై చేసుకోవచ్చా అని చెప్పేసి. లేదండి, ఆయిల్ ఆర్ బటర్ అయితే మనకి టేస్ట్ బాగుంటుంది. మైదా యాడ్ చేసుకుంటే మొత్తం బ్లాక్ బ్లాక్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న మిశ్రమం ఏమైతే ఉంటుందో అది మొత్తం కూడా ఈ విధంగా ఫోల్డ్ చేస్తూ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
బ్యాక్
ఇప్పుడు దాన్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. అందులో ఒక పార్ట్ అయితే ఈ విధంగా కేక్ మొత్తం వచ్చేలాగా అప్లై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దాని మీద మనం ముందుగా స్టఫింగ్ చేసుకుని మనం ఉంచుకున్నాం కదండి రెడీగా. ఇప్పుడు దీని మీద స్టఫింగ్ మొత్తం కూడా స్టఫ్ చేసుకోవాలి. అది మీ ఇష్టమైంది, ఎక్కువ వేసుకుంటారు లేదంటే లైట్గా స్టఫ్ చేసుకుంటారు అనేది it's your choice. And ఇప్పుడు సెకండ్ హాఫ్ ఏదైతే ఉంటుందో అది కూడా దీని మీద ఇంకొక లేయర్ కింద నీట్గా అరేంజ్ చేసుకోవాలి. ఇంకేముంది, ఎడ్జెస్ మొత్తం కూడా నీట్గా సెట్ చేసుకుని బేక్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఎడ్జెస్ మనం క్రష్ చేసుకుంటే స్టఫింగ్ అనేది బయటకు రాకుండా వస్తుంది అనమాట.
ఇప్పుడు మనం
దానిపైన నువ్వు పప్పు కానీ ఆల్మండ్స్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. అండ్ then ఒక పాన్ తీసుకుని అందులో సాల్ట్ కానీ ఇసుక కానీ వేసుకుని హీట్ చేసుకోవాలి. దాని మీద స్టాండ్ పెట్టుకుని కేక్ని సెట్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ అవర్ పాటు కూడా లో ఫ్లేమ్లోనే బాగా బేక్ చేసుకోవాలి.
ఒక
Then final result మాత్రం చాలా చాలా బాగుంది.
మనకి ఇలా బాగా బేక్ అయిందనమాట. సేమ్ ఇంకా మనకి బేకరీస్లో ఎలా అయితే ఉంటుందో అలాగే వచ్చింది. టేస్ట్ కూడా అంతే బాగుంది. ఈ ప్రాసెస్ మాత్రం ఈజీ అని నేను అసలు అనను. రిస్క్ అయితే ఉంటుంది, లైట్గా రిస్క్ అనేది ఉంటుంది. బట్ మనం ఎంతైనా ఇంట్లో మన చేతులతో మనం ఏదైనా చేసుకుంటే సాటిస్ఫాక్షన్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది.
కుక్.
మీకు కూడా అంతే కదా. రెసిపీ అయితే బిట్ టు బిట్ ప్రాసెస్ మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఎలా అనిపించిన recipe, easy or tough, try చేసి ఎలా వస్తుంది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Do subscribe for more interesting videos. Thank you.